సో ఇవాళ మనం ఆస్తమా గురించి మాట్లాడుకుంటాం. అసలు ఆస్తమా అంటే ఏంటి? ఆస్తమా అంటే మనకి ఆ, చాలామంది ఆస్తమా అనగానే పాతకాలం సినిమాల్లో చూసి అరే ఇది వచ్చిందంటే ఇన్హేలర్ జీవితాంతం వాడాలి, ఇలాంటి అపోహలు ఉంటాయి. ఆ, ఇది ఉంటే ప్రమాద ప్రాణాపాయం ఉంటుంది, ఇలాంటి చిన్న చిన్న అపోహలు చాలామందికి ఉంటూ ఉంటాయి. కానీ నిజానికి ఆస్తమా అంటే ఏంటి? ఆస్తమా అంటే మనకి గాలి తీసుకునే గాలి గొట్టాల్లో వాపు రావడం వల్ల నార్మల్గా గాలి తీసుకోవడం ఇబ్బంది అవ- అయిపోవడం, పిల్లి కూతల్లాగా రావడము, ఇలా అంతా జరుగుతూ ఉంటుంది. అసలు ఆస్తమా వచ్చినప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయంటే, ఒకటి దగ్గు, రెండు ఆయాసంలాగా ఉండడము, మూడు ఛాతి బరువు అనిపించడము, నాలుగు పిల్లి కూతల్లాగా చప్పుడు రావడం, మధ్యరాత్రిలో ఆయాసంలాగా అయ్యి నిద్ర నిద్ర లేవడం కూడా ఒక one of the symptom. So దీన్ని ఎలా వస్తుంది, ఏమేమి తీసుకుంటే వస్తుంది? కొందరికి ఫుడ్ పడదు, కొందరికి పొగ పడదు, కొందరికి స్ట్రాంగ్ స్మెల్స్ పడదు. అంటే ట్రిగ్గర్స్ అంటాం మనం. ఫస్ట్ ట్రిగ్గర్ తెలుసుకున్నట్టయితే, అంటే దేనివల్ల పడట్లేదు. ఇప్పుడు మన బాడీ ఉంటుంది, స్మెల్, ఇప్పుడు లంగ్స్ ఉన్నాయి, ఇప్పుడు స్ట్రాంగ్ స్మెల్ కానీ స్ట్రాంగ్ పర్ఫ్యూమ్స్ లాంటివి మనం ఎప్పుడన్నా వాసన చూసినప్పుడు అది ఊపిరితిత్తులకు వెళ్ళినప్పుడు ఊపిరితిత్తుల్లో ఉన్న కణాలు ఏదో ఫారెన్ పార్టికల్ వస్తుంది అని చెప్పి లోపల ముడుచుకుపోవడం ముడుచుకుపోవడం వల్ల మళ్ళీ మనకు దగ్గు, ఆయాసం, ఆస్తమా అటాక్స్ అవ్వడం జరుగుతుంది. కొందరికి సివియర్ అటాక్స్ కూడా జరిగే అవకాశం ఉంటుంది. అంటే సివియర్ అటాక్స్ అంటే ఛాతి కళ్ళు తిరిగి పడిపోవడము, ఆయాసం విపరీతంగా అవ్వడము, ఆక్సిజన్ లెవెల్ పడిపోవడము, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. సో అందుకే మనకి ఏది పడదు. ఆస్తమా ఉన్న వాళ్ళు ఫస్ట్ డయాగ్నోస్ చేసుకొని, అంటే నియర్ బై డాక్టర్ని కలవడం వల్ల కూడా మనం ముందే తెలుసుకుంటే దానికి తగ్గట్టు జాగ్రత్తలు మనం తీసుకుంటే ఆస్తమా అటాక్స్ని కూడా ప్రివెంట్ చేయొచ్చు. Strong smells, heavy smoke, pungent smell, food ఫుడ్లో కొందరికి నిమ్మకాయలు, ఆరెంజ్, గ్రేప్స్, బాగా తీపి పులుపు sweets, ice creams, cool drinks, coloured foods ఇలాంటివి తీసుకోవడం వల్ల కూడా మనకి ఆస్తమా అటాక్స్ విపరీతమయ్యే అవకాశం ఉంటుంది. బనానాలు తినడము, బనానా, సీతాఫలాలు, సపోటాలు ఇవి చాలా తీయగా ఉండడం వల్ల ఆస్తమా అటాక్స్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ పై ఫుడ్స్ అన్నీ కూడా మనం అవాయిడ్ చేయాలి.